నమస్కారం అండి. Welcome back to my channel. ఇవ్వాళ వచ్చి నేను మరొక ముఖ్యమైన వీడియోని షేర్ చేస్తున్నాను. 7 శనివారాల వ్రత విధానము గురించి తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 7 శనివారాల వ్రతం ఎప్పుడు చేయాలి? ఈ వ్రత విధి విధానాలు ఏంటి? 7 శనివారాల వ్రతం ఎవరు ఆచరించాలి? ఈ వ్రత ఆచార విధి విధానాలు ఏంటి? ఆచరించాల్సిన పద్ధతులు ఏంటి? 7 శనివారముల వ్రతం చేయాలనుకుంటే ఆ రోజు ముఖ్యముగా వారము శనివారము అయి ఉండాలి. శనివారం ఏకాదశి, త్రయోదశి, పూర్ణిమ అయినచో మంచిది. శనివారం మాసశివరాత్రి, పుష్యమి నక్షత్రము అయినచో మంచిది. శనివారం అనురాధ నక్షత్రము అయినచో మంచిది. శనివారం ఉత్తరాభాద్ర నక్షత్రము అయినచో మంచిది. శనివారం అమావాస్య తిథి అయినచో మంచిది. శనివారం శ్రవణ నక్షత్రము అయినచో మరి మంచిది. 7 శనివారములు వ్రతం ఎవరు ఆచరించాలి? ఏలివాటి శని జరుగుచున్నవారు, అర్ధాష్టమ శని జరుగుచున్నవారు, అష్టమ శని జరుగుచున్నవారు, గోచారరీత్యా, జాతకరీత్యా శని మహర్దశ జరుగుచున్నవారు, శని అంతర్దశ జరుగుచున్నవారు, జాతకరీత్యా శని విదశ జరుగుచున్నవారు, జాతకరీత్యా మేష, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన లగ్న జాతకులు చేస్తే చాలా మంచిది. మేష, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశి జాతకులు ఆచరిస్తే చాలా మంచిది. జాతకరీత్య లగ్నత్త అష్టమ శని ఉన్నచో చేసిన చాలా మంచిది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ఆచరిస్తే మంచిది. శ్రీ ఏడుకొండల స్వామి వారి 7 శనివారముల వ్రతం నియమాలు. ఏ వయసులో ఉన్నవారైన స్త్రీలు, పురుషులు ఈ వ్రతం ఆచరించవచ్చును. శనివారం తెల్లవారకముందే తలస్నానం చేయాలి. 7 శనివారములు తులసీమాల ధరించవలెను. పగలు నిద్రపోరాదు. మధ్యాహ్నం భోజనం చేయరాదు. శనివారం తీరునామం నుదుటి మీద తప్పక ధరించవలెను. శనివారం ఉదయం 6 గం నుండి 7 గం లోపుగా ఉదయం పూజ ప్రారంభించాలి. అలానే సాయంత్రం 6 గం నుండి 7 గం లోపుగా సాయంత్రం వ్రతము ప్రారంభించాలి. ఉదయం పూజకు నల్లని వస్త్రములు ధరించి చేయాలి. సాయంత్రం పూజకు మనము పసుపు వస్త్రములు ధరించి చేయాలి. ఉదయం పూజకు స్వామివారికి చిమ్మిలి, నువ్వులతో 7 ఉండలు నైవేద్యంగా సమర్పించాలి. ఉదయం, మధ్యాహ్నం భోజనం చేయరాదు. సాయంత్రం వ్రతమునకు స్వామివారికి శనగపిండితో చేసిన పెద్ద లడ్డూలు 7 నైవేద్యంగా సమర్పించాలి. మగవారు 7 శనివారములు ఎటువంటి ఆటంకములు లేకుండా ఆచరించాలి. స్త్రీలు అయినచో ముఖ్యముగా 8 వారములు ఆటంకములు లేకుండా ఆచరించాలి. ఏ శనివారము అయినా వ్రతము ప్రారంభించవచ్చును.
ఉదయం నిరాహారముగా ఉండాలి. స్త్రీలకు ఆటంకము కలిగిన ఎడల ఆ వారము మినహాయించి తదుపరి వారము కొనసాగించవచ్చును. సాయంత్రం వ్రతము కాగానే ఒక అతిథిని పిలిచి ఎవరైనా ఫర్వాలేదు భోజనమును పెట్టవలెను. ఆహ్వానించిన అతిథికి అరటి ఆకులలోగాని విస్తరాకులో భోజనము పెట్టవలెను. ముందుగా స్వామివారి తీర్థము ప్రసాదము అతిథికి సమర్పించాలి. 7 శనివారములు ఇంట్లో వ్రతం చేసిన తరువాత 7 వ్రత పుస్తకములు 7 స్త్రీలకు దానముగా పసుపు కుంకుమలతో దక్షిణ తాంబూలముతో సమర్పించవలెను. ఉదయం వ్రత విధానము. 1. తలస్నానం. 2. నల్లటి వస్త్రములు, తిరునామం, తులసిమాల. సాయంత్రం 1. మామూలు స్నానం. 2. పసుపు వస్త్రములు, తిరునామం, తులసి మాల ధరించాలి. 3. ఉదయం 6 గంటలలోపు, సాయంత్రం 7 గంటలలోపు పూజ చేయాలి. 4. చిమ్మిలి ఉండలు నువ్వులతో. 5. మధ్యాహ్నం భోజనం చేయరాదు. 6. నల్లటి ద్రాక్ష 1 1/4 కేజీలు. 7. 7 ప్రమిదలలో 7 రంగుల వత్తులు కలిపి 7 దీపారాధనలు. 8. నువ్వుల నూనెతో దీపారాధన. 9. సాయంత్రం అతిథిని భోజనమునకు ఆహ్వానించాలి. ఉదయం అవసరం లేదు. 10. వెంకటేశ్వర సుప్రభాతం, శ్రీనివాస దండకం, గోవింద నామాలు, వెంకటేశ్వర స్తోత్రము, వెంకటేశ్వర అష్టోత్తర శతనామ స్తోత్రము, శనిధ్యాన శ్లోకం, శని స్తోత్రము, శని సప్తనామావళి పారాయణం చేయాలి. 11. 7 అగరబత్తులు సాంబ్రాణి ధూపం వేయాలి. 12. నైవేద్యానికి కొబ్బరికాయలు. 13. ఉదయం కలశస్థాపన చేయాలి. 14. ఉదయం పూజ మాత్రమే. 15. పగలు వండిన పదార్థములు స్వీకరించరాదు. సాయంత్రం 1. మామూలు స్నానం. 2. పసుపు వస్త్రములు, తీరునామం, తులసి మాల ధరించాలి. 3. సాయంత్రం 6 గంటలు గౌ నుండి 7 గౌ లోపుగా వ్రతము. 4. 7 శనగ పిండి లడ్డూలు, చక్కెర లడ్డూలు. 5. వ్రతము అయిన పిదప భోజనము చేయవచ్చును. 6. 7 అరటిపండ్లు. 7. 2 ప్రమిదలలో 7 నల్లటి వత్తులతో దీపారాధన. 8. నువ్వుల నూనెతో దీపారాధన. 9. వ్రతమునకు అతిథిని ఆహ్వానించవలెను. 10. విశ్వక్సేనారాధన, షోడశోపచార పూజ, ఆధాంగ పూజ, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, శ్రీలక్ష్మీ పద్యావతి అష్టోత్తరములు, మంగళ హారతి, వ్రతకథ పారాయణం చేయాలి. 11. 7 అగబత్తిలు సాంబ్రాణి ధూపం. 12. నైవేద్యంగా వండిన భోజన పదార్థములు. 13. సాయంత్రం మళ్లీ కలశస్థాపన చేయనవసరం లేదు. 14. సాయంత్రం అక్షింతలు, పసుపు పువ్వులు కావాలి. 15. వ్రతము అయిన పిదప వండిన పదార్థములు స్వీకరించగలరు. పగలు వండిన పదార్థములు స్వీకరించరాదు.